Rashmika మందానకి సంబంధించి కర్ణాటకలో ఇప్పటి వరకు కర్ణాటక ఇండస్ట్రీ మాత్రమే ఆమెని వ్యతిరేకించింది, ఆమెకు మాకు సంబంధం లేదు అన్నట్టుగా బిహేవ్ చేసింది. కానీ ఇవాళ అక్కడి నేతలు కూడా, అంటే పొలిటీషియన్స్ కూడా తనని వ్యతిరేకిస్తున్నారు, తనకి సరైన గుణపాఠం చెప్తాము అని చెప్పేసి అయితే వార్నింగ్ అయితే ఇస్తున్నారు. అసలు ఏం జరిగింది? అసలు ఇదంతా అంటే కావాలనే చేస్తుందా రష్మిక మందాన, లేకపోతే ఇదంతా మరి అక్కడి వాళ్ళు ఏమైనా కావాలని చేస్తున్నారా అనేది మనమే సార్తో డిస్కస్ చేసి మాట్లాడదాం. మనతో పాటు ప్రస్తుతం డిస్కస్ చేయడానికి నట్టికుమార్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు చెప్పండి, రష్మిక మందాన ఏమైనా తప్పు చేస్తుందంటారా? ఎందుకంటే హైదరాబాదే నా పుట్టినిల్లు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు.
పుట్టినూరు.
ఏ స్టేజ్ మీదకి వెళ్ళినా నా హైదరాబాద్ది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ కర్ణాటక ఆవిడ ఉన్నది, కానీ ఆమె రావడం కూడా కర్ణాటక అంటే కన్నడ ఇండస్ట్రీ నుంచే వచ్చారు. ఎందుకు ఇలా వైరం అంటారు?
Hyderabad is brand value is valuable. Karnataka అంటే చిన్న సినిమా ఫీల్డ్లో కొంచెం చిన్న చూపు చూస్తారు ఒకప్పుడు. అంటే చిన్న సినిమాలు, అదే లో బడ్జెట్ మూవీస్ అనేది ఉంటుంది. హైదరాబాద్ అంటే మొత్తం టోటల్గా నేషనల్, హాలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అన్నీ కూడా తీసుకుంటారు. తమిళ్ అన్నీ సౌత్ ఇండియాలో లాంగ్వేజ్ అన్నీ కూడా తీసుకుంటారు. మరి ఆ విధంగా అమ్మాయి తెలుగు ఇల్లు అంటే మెట్టినీళ్ళు మెట్టినీళ్ళు పోనీ హైదరాబాద్ అన్నా పర్లేదు కానీ, అంటే ఇక్కడ అబ్బాయిని చేసుకుంటున్న హైదరాబాద్ అబ్బాయి, కానీ పుట్టినీళ్ళు వచ్చి కర్ణాటక పెట్టుకొని అక్కడ కర్ణాటక కాదు అని చెప్పడం ఫస్ట్ తప్పు. అది ఎవరైనా, నేనైనా మీరైనా, మన పుట్టినూరు ఏది అంటే ఆంధ్రప్రదేశ్ పలానా విశాఖపట్నం అని నేను చెప్తా.
అవును.
సెటిల్డ్ is Hyderabad అని చెప్తా. సెటిల్డ్ అంతే తప్ప ఆమె ఏం చెప్పాలి, హైదరాబాద్ని కన్నడీని నేను కన్నడికులుగా ఇండస్ట్రీకి వచ్చాను, కన్నడలో పుట్టాను, పెరిగాను, కానీ సెటిల్డ్ is Hyderabad అని చెప్పాలి ఒకవేళ ఆమె అలాగ ఉద్దేశం ఉంటే.
అవును. అవును.
అంతే తప్ప ఇప్పుడు కన్నడలో అందరినీ కూడా కన్నడానే మొత్తం టోటల్గా ఆమె భాషనే వ్యతిరేకించి ఆమె నేను హైదరాబాదీని, నేను కర్ణాటకతో నాకు సంబంధం లేదు అంటే 100% వాళ్ళందరూ రివర్స్ అవుతారు. తప్పది, అది అనడం కూడా తప్పు, అలాగా అనకూడదు. మన తల్లిని మనం మర్చిపోతామా? మన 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 భూమిని మనం మర్చిపోతామా? అంటే మనం మన పుట్టిన గడ్డ మనం మర్చిపోయి మాట్లాడకూడదు కదా, తప్పు.
డెఫినెట్గా. అంటే తను సెటిల్ అయింది ఇక్కడే అయినప్పటికీ, అంటే తనకి ఇండస్ట్రీ నుంచి ఆఫర్స్ రావడం కానీ, ఇప్పుడు తను ఎదిగింది కూడా టాలీవుడ్ లోనే కదా, అందుకు అలా తీసుకొని ఉండొచ్చు అంటారు గ్రాండ్ గా.
ఒకటి తప్పది. అంటే ఏది చేసినా మన కన్న తల్లి ఎవరు, మన పుట్టిన గడ్డ ఏది? నేను ఇందాక అదే చెప్పాను కదా, సెటిల్డ్ is Hyderabad అని చెప్పండి.
అవును. రైట్. అవును.
ఇప్పుడు మార్వాడీస్ ఉన్నారు, రాజస్థానీ వాళ్ళది, లేకపోతే ఎక్కడెక్కడో దేశాల నుంచి వస్తున్నారు. మనం అమెరికాలో ఉంటున్నాం, హైదరాబాద్ నుంచి వెళ్ళి అమెరికాలో తెలుగు వాళ్ళుగా సెటిల్ అయ్యాం, సెటిల్డ్.
పుట్టి పెరిగిన ఊరు మంద కాదు, పుట్టి పెరిగిన ఊరు వేరు, పుట్టింది వేరు కదా.
అవును.
అందుకే ఆమె హైదరాబాద్లో పుట్టలే, ఆమె కర్ణాటక అంటే వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. ఇప్పుడు పలానా సత్య నాదెండ్ల గారు ఉన్నారు, మా హైదరాబాద్, మా తెలుగు వాళ్ళు, మా లేకపోతే మా ఆంధ్రప్రదేశ్ అని గొప్పగా చెప్పుకుంటాం. కాదు కాదు నేను అమెరికా వాడిని ఆయన చెప్పడుగా, is a green card holder America.
అవును.
కానీ పుట్టింది ఎక్కడ, పెరిగిన జిల్లా ఎక్కడ అనేది గొప్పగా చెప్పుకుంటాం. అంటే మా జిల్లా వాడు అంత గొప్పవాడు అని చెప్పుకుంటాం. వాళ్ళు కూడా అలాగే మా జిల్లాలో నుంచి, మా కర్ణాటక జిల్లాలో నుంచి వెళ్ళి మా కర్ణాటక ఆడబిడ్డ ఈరోజు బ్రహ్మాండంగా నేషనల్ వైజ్లో సినిమాలు చేస్తుంది. చేస్తున్నప్పుడు మాకు గర్వకారణం అని వాళ్ళు చెప్పుకుంటారు.
అవును.
తప్పేముంది దాంట్లో? అంటే నీకెందుకు అంత చిన్న చూపు అని అడుగుతున్నా.
ఓకే.
అంటే నీకు డబ్బు వచ్చిందని చెప్పేసి కళ్ళు నెత్తి మీదకి ఎక్కిపోయా, లేకపోతే 10 సినిమాలు చేస్తున్నావు అని చెప్పేసి ఈరోజు హైదరాబాద్ అయిపోతావా? కాదు. మన తల్లిని మర్చిపోతే మన పుట్టిన గడ్డను కూడా మర్చిపోతాం. అది ఎవరైనా అవని, మేబీ అది తెలుగు అవ్వచ్చు, నువ్వు హిందీ అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు.
డెఫినెట్.
ఈరోజు రజనీకాంత్ గారు కర్ణాటక బిడ్డ అంటారు తప్ప తమిళనాడు బిడ్డ అంటారు.
అవును.
కర్ణాటకలో పుట్టి పెరిగాడు, తమిళనాడులో పెరుగుతూ ఉన్నాడు. వాళ్ళ పిల్లలు కర్ణాటక తమిళనాడు బిడ్డలు, వాళ్ళ బిడ్డలు తమిళనాడు బిడ్డలు. కానీ ఆయన పుట్టి పెరిగింది కర్ణాటక. జయలలిత గారు కర్ణాటక మూలగా ఆమె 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 అక్కడ మొత్తం సెటిల్ అయిపోయింది కాబట్టి, అక్కడ ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచో తమిళంలో ఉంది కాబట్టి ఆమె తమిళనే అయ్యింది. కానీ పుట్టిన గడ్డ అంటారు, పుట్టిన ఊరు అంటారు కదా. మరి ఆ ఊరిని నువ్వు అవమానిస్తే మరి ఆ పొలిటికల్ లీడర్స్ అందరూ రివర్స్ అవరా?
అవుతారు.
మరి వాళ్ళు కూడా సీరియస్గా తీసుకున్నారు. ఇందాక చాలా సీరియస్గా డికే శివకుమార్ గారు మాట్లాడారు. చాలామంది సినిమా వాళ్ళు చూస్తున్నా, చాలామంది సపోర్టు ఇండస్ట్రీ వచ్చి ఇండస్ట్రీ కార్యక్రమాలకు కూడా రమ్మంటే రావట్లేదు. వాళ్ళకి మెయిన్ కార్యక్రమాలన్నీ ముఖ్యమైపోయాయి. మరి గవర్నమెంట్ కార్యక్రమాలకు కూడా రావట్లేదు. రేష్మా మందన్ గారు కూడా ఇమీడియట్లీ మేము ఇన్ఫార్మ్ చేసినా కూడా ఆమె రాలేదు. మేము కూడా సమయం వచ్చినప్పుడు చెప్తాము అంటే ఆల్మోస్ట్ కన్నడ ఇండస్ట్రీ ఒక మీటింగ్ పెట్టుకొని ఆమె బ్యాన్ చేసినా కూడా ఆశ్చర్యపోయే విషయం లేదు.
అంటే ఆల్రెడీ బ్యానే నడుస్తుంది అన్నట్టుగా కూడా టాక్ నడుస్తుంది కదా సార్.
అదే అంటున్నాను. ఎందుకంటే అంటే ఆమెకి నిత్యం ఆమె తప్పు చేస్తుంది.
రైట్.
ఒక పుష్ప హిట్ అయింది, పుష్ప 2 హిట్ అయింది. ఇప్పుడు మీకు పుష్ప 2 హిట్ లేకపోతే చావా హిట్ అయిపోయింది, అందరికీ హిట్లు అవుతాయి. ఇప్పుడు ఒక చిన్న సామెత ఉందంట, ఇంట్లో మంచం ఉండదు కానీ బయట మాత్రం హోటల్లో పందిరి మంచం అడిగాడంట. ఇంట్లో పప్పుచారు నీళ్ళు ఉంటాయి, మాత్రం టోటల్గా బయటకు వచ్చేటప్పుడు అంటే షూటింగ్లో అంటే 4 కూరలతో అన్నం అడిగాడంట.
అంటే దీని సామెత ఏంటో తెలుసా? మన ఇంట్లో మనకి ఏం లేకపోయినా, భార్య ఏం పెట్టినా, మామూలుగా మన ఇంట్లో మా అమ్మ ఏం పెట్టినా మనం సచ్చినట్టు తింటాం. కానీ షూటింగ్ కాడికి వస్తాడు, 5 స్టార్ హోటల్ కావాలి. No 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 no, is 5 star food మాత్రమే తింటా. నో నో నో, నాకు సూట్ రూమ్ మాత్రమే కావాలి. నో నో నో, నేను ఎవరిని అంటుకోను, నాకు చార్టర్డ్ ఫ్లైటే కావాలి. మనం పుట్టి పెరిగినప్పుడు చార్టర్డ్ ఫ్లైట్ నీకు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? మనం ఆల్రెడీ మనం 5 స్టార్ హోటల్ నుంచి రోజుకి ఫుడ్ తింటున్నావా? నీకు అందుకే అడిగాను, నీకు సూట్ రూమ్ అంటే బయట మన ఇంట్లో పందిరి మంచం ఉంటుందా? మన ఇంట్లో సూట్ రూమ్ అనా? మనం మాట్లాడితే ఒక్కొక్కరును బాధపడతారు. కాకపోతే ఏంటంటే నరమంతప సిరి అంటారు. నరమంతప సిరి మధ్యలో వచ్చిన ఆస్తులు ఉన్నవాళ్ళు ఇలాగే మాట్లాడతారు. పుట్టు పెరిగిన కోటేశ్వరులు మాట్లాడరు. పుట్టు పెరిగిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు హుందాతనంగా, ఈరోజు హుందాతనంగా వాల్యూస్తో మాట్లాడతారు. నరమంతపు సిరి వచ్చిన వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. కనుక ఇలాంటి వాళ్ళకి మనం guarantee not only is the Kannada industry, not only Telugu industry and South Indian, ఎవరిమైనా సీరియస్గానే తీసుకోవాలి.
సో ఇప్పుడు
మిమ్మల్ని హైదరాబాద్లో సెటిల్ అవ్వద్దని చెప్పట్లే. మీరు హైదరాబాద్లో సెటిల్ అవుతామంటే మేము వెళ్ళిపోమని చెప్పట్లా. మీరు హైదరాబాద్లో సెటిల్ అవ్వండి, మీరు హైదరాబాద్లో మీరు మాకు పేరు తెచ్చిపెట్టండి, అది మేము అనట్లా. పుట్టినూరు మర్చిపోతే రేపు మన ఊరిని కూడా మర్చిపోయి రేపు బొంబాయిలో ఇంకో సినిమా సూపర్ హిట్లు అయితే నేను బొంబాయి వాస్తవరాలు అని అంటావేమో, లేకపోతే రేపు తమిళనాడుకి వెళ్తే తమిళనాడు వాస్తవరాలు అంటావేమో, రేపు మలయాళంలో హిట్ అయితే మలయాళం వాస్తవరాలు అంటావేమో. అంటే రేపు నీకు పుట్టిన ఊరినే నువ్వు మర్చిపోయినప్పుడు, మమ్మల్ని ఆల్రెడీ నీకు జన్మనిచ్చిన ఊరినే నువ్వు మర్చిపోయినప్పుడు హైదరాబాద్ మమ్మల్ని మర్చిపోవని గ్యారంటీ ఏముంది? కనుక అందుకనే రష్మా మందన్ గారిది పొలిటికల్ లీడర్స్ మాట్లాడుతున్న మాటలకు కానీ, డికే శివకుమార్ గారి మాటలకు కానీ ప్రతి రాష్ట్రం ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇస్తారు. ఎందుకంటే is first is Kannada Raj Kumar గారు, అక్కడ ఫస్ట్ is కన్నడీకులు మనం ఫస్ట్, కన్నడ భాష ఫస్ట్, కన్నడ ప్రాంతం ఫస్ట్, ఎంప్లాయ్మెంట్ ఫస్ట్ అని వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ నుంచి వాళ్ళు పెట్టుకున్న ఆన్సర్ని మన ఆమె కూడా అలాగే చెయ్యాలి. అంతే తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చేసి నేను హైదరాబాద్, నువ్వు హైదరాబాద్ కాదని చెప్పట్లేదమ్మా, నువ్వు హైదరాబాద్ ఇవే, పుట్టి పెరిగింది కర్ణాటక.
కానీ అక్కడ అలా తీసుకోలేదు సార్. అంటే హైదరాబాద్ అంటే హైదరాబాద్ అంటే అందరికి తెలుసు కాబట్టి నేషనల్ వైడ్ గా అందుకు అలా గ్రాంట్ గా తీసుకుని చెప్పింది అని చెప్పేసి అంటున్నారు.
నేను అదే చెప్పా, కాదు కాదు అందుకే చెప్తున్నా, నేను పుట్టింది కర్ణాటక, పెరిగింది కర్ణాటక, నాకు లైఫ్ ఇచ్చింది కర్ణాటక, అక్కడి నుంచి నేను హైదరాబాద్ వచ్చాను, హైదరాబాద్లో నా యాక్టింగ్ స్టార్ట్ అయింది, నా జీవితం స్టార్ట్ అయిందని చెప్పు, స్వాగతిస్తారు. నా తల్లిదండ్రులని మనం నీ తల్లిదండ్రుల కోసం నువ్వు చెప్పలేక నీ పుట్టినూరు కోసం చెప్పలేకపోతే, అంటే ఇప్పుడు నరమంతప సిరి అంటారు. మధ్యలో వచ్చింది హైదరాబాదు, నిన్ను నీకు సినిమా ఇచ్చింది హైదరాబాద్ ఉండొచ్చు, కానీ నిన్ను పెంచింది పెరిగింది కర్ణాటక కదా రాష్ట్రం. వాళ్ళు బాధపడరా? వాళ్ళు ఫీల్ కారా? తల్లిదండ్రులు ఎంత బాధపడతారో మన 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 భూమి అంటే మన పుట్టిన భూమి కూడా అలాగే బాధపడుతుంది.
పుట్టిన భూమి.
పుట్టిన గడ్డ అంటాం మనం.
పుట్టిన గడ్డ.
నువ్వు ఏ ఊరు నుంచి వచ్చినా హైదరాబాద్లో సెటిల్డే, కానీ ఆ ఊరు మనకు గొప్ప.
డెఫినెట్గా.
ఇప్పటికీ సంక్రాంతి వస్తే మనం ఎందుకు వెళ్తాం మన ఊర్లో? పాత జ్ఞాపకాలు మర్చిపోకూడదని వెళ్తాం కదా. దసరా వస్తే మన ఊర్లో ఎందుకు వెళ్తాం? పండగలు వస్తే మనం ఎందుకు వెళ్తాం? బతుకమ్మ వస్తే మనం ఎందుకు వెళ్తారు? ఏ ఊరు వెళ్ళినా ఆ ఊరు మనం సాంప్రదాయాలు మనం పాటించాలి.
రైట్.
కనుక దయచేసి కన్నడికులందరికీ కూడా రష్మి మందన్ గారు క్షమాపణ చెప్పాలా. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో ఎవరు కూడా ఊపేసించారు అంటే దాన్ని వెనకేసుకు రారు, అందుకు వెనకేసుకు రారు.
డెఫినెట్గా.
ఆమె చేసిన తప్పే 100%.
ఓకే.
ఎందుకంటే ఆమె రెమ్యునేషన్ పెంచుకుంటుందా, సినిమాలు ఎక్కువ చేసుకుంటుందా, ఆమె ఎక్కువ డబ్బు తీసుకుంటుందా, ఇవన్నీ నేను మాట్లాడట్లా. పుట్టిన గడ్డను మర్చిపోకూడదు అనేది డికే శివకుమార్ గారి మాటలు కానీ మన ఆయన.